ఎంత నీకు ముట్టినాయి? ఇది మళ్ళీ ఒక ప్రశ్న. ఇంకా కేసులు ఉన్నాయి, అది రోజు ఒక్కొక్క కేసు గురించి చెప్తా. ఇలా మెయిన్గా ఒకటే కేసు గురించి చెప్పిన. ఇక ఇక్కడ మీ అందరికి కనబడుతున్నది కదా యార రంజిత్ అకౌంటు, దాంతోపాటుగా ఎస్బీఐ ఏంది అంటే ఐఎఫ్ఎస్సి కోడ్, గూగుల్ పే నెంబర్కు సంబంధించి నేను అడిగిన. ఎందుకు అడిగినా, నాకు సహకారం కావాలి, ఆర్థిక సహకారం కావాలి, ఖచ్చితంగా కావాలి. ఒక ఛానల్ నడపడానికి నెలకు నాకు ఒక 5 లక్షల ఖర్చు వస్తాయి. యూట్యూబ్ నుండి మహా అంటే 50-60 వేలు వస్తాయి. దేనికి సరిపోతాయి అవి? అడిగితే తప్పేంది? మీడ ఊకొని ఏమైనా ఎంజాయ్మెంట్ చేస్తున్నామా లేకపోతే ఇంకేమన్నా చేస్తున్నామా? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే కదా చేసేది, ఈ రాష్ట్రం కోసమే కదా. దేనికోసం చేస్తున్నా? నా అవసరాల కోసం ఏం చేస్తలేను కదా. ఒకసారి మీరు ఆలోచించాలి, మనసు పెట్టి ఆలోచించాలి. చుట్టుముట్టి రాజ్యంతో పోరాటం చేసినందుకు అనేక రకాలుగా కూడా మనల్ని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు, అన్న సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడు పడితే అప్పుడు మార్నింగ్ న్యూస్ పెడుతున్నవి ఏమైంది అంటే ఇగో ఇది స్టోరీ. ఇది ఒకటే కాదు, ఇవాళ 2 కేసులు చెప్పినా రేపు ఇంకో 2 చెప్తా, రోజు ఒక 2 కేసులు ఒక్కొక్క ఎఫ్ఐఆర్కి సంబంధించి చెప్తా. ఇది ఇంతటితోనే అయిపోయిందా అంటే నా దగ్గర ఒక పెన్ డ్రైవ్ ఉన్నది. ఈ పెన్ డ్రైవ్ ఏడున్నది? పెన్ డ్రైవ్ ఉన్నది. ఆ పెన్ డ్రైవ్కు సంబంధించి ఒకసారి పెన్ డ్రైవ్ తీసుకురావా? పెన్ డ్రైవ్ తీసుకురా. ఈ పెన్ డ్రైవ్కి సంబంధించి మీకు ఒక్కొక్కటి కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. నా దగ్గర ఏది వచ్చినా కూడా ఇగో ఇట్లా సాక్ష్యాధారాలు ఉంటాయి, ప్రతిదీ కూడా రాసుకుంటాం, మనకు బుక్ ఉంటుంది, అన్ని తీర్లు ఉంటాయి. మీరు అనుకుంటున్నారేమో కానీ పెన్ డ్రైవ్ల ప్రతిదీ ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో ఇది పెన్ డ్రైవ్. కొంతమంది జీవితాలు, రాజకీయ భవిష్యత్తు ఉనికే లేకుండా పోతుంది. నేను ఇది గనక తెలంగాణ ప్రజలల్లో వదిలేస్తే కొందరి ప్రభుత్వ ఉద్యోగాలు పోతాయి. ఎవరెవరైతే మీరు నమ్ముతున్నారో సూపర్ తోపు అనుకున్న లీడర్లను ఈ వీడియోలు చూసిన తర్వాత మీరు నిజంగా చెప్తున్నా మీ కాళ్ళకున్న చెప్పులతో కొడతారు. ఈ పెన్ డ్రైవ్లో ఉన్న వీడియోలు కనుక తీస్తే 4 మంత్రులు, 6 ఎమ్మెల్యేలు, 4 ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్కు సంబంధించిన 9 మంది, వీళ్ళందరి జీవితాలు ఇల్లున్నాయి. విత్ ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించిన తర్వాత మైహోమ్ రామేశ్వరరావు దగ్గర నుండి కాంట్రాక్ట్ బడా బడా సంస్థల దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్న ముడుపులు, దాంతోపాటు వాళ్ళు మాట్లాడిన భాష, ఇవన్నీ నేను రిలీజ్ చేస్తే నేను చెప్తున్న 24 గంటలు మీరు బ్రతుకుడు అది ఇక మామూలుగా ఉండదు. మీరు బ్రతుకుతారని ఆశ కూడా లేదు. కానీ నేను మనిషిగా వచ్చిన కాబట్టి ప్రాణానికి విలువిస్తూ వ్యక్తిగత జీవితాలను దూరం పెడుతూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా దాస్తున్నది. ఇది కనుక ఒక్కసారి నేను రివీల్ చేసిన అనుకో, ఆగస్టు 1వ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఆగస్టు 5వ తారీఖు పెన్ డ్రైవ్ వస్తుంది. ఆ తర్వాత నేను ఉంటానా పోతానా వాడు చంపుతాడా ఇదంతా చెల్తా ఉంచి ఉంటే పీక్తా వీక్తాం దాందే ఉంది. కానీ చెప్తున్నా, ఈ ఒక్క పెన్ డ్రైవ్ చాలు, ఈ ఒక్క పెన్ డ్రైవ్ చాలు మీ జీవితాలతో ఆడుకోవడానికి. నేను చెప్పిన ప్రతి పేరు, ప్రతి ఒక్కడు మాట్లాడిన కాల్ రికార్డ్ ప్రతి ఒక్కటి కూడా ఇల్లు ఉంటుంది, గుర్తుపెట్టుకోరు. ప్రతి ఒక్కటి కూడా ఇందులో ఉన్నది, ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. నాకేమన్నా అయితే ఇది 9 ఛానళ్ళ దగ్గర పెన్ డ్రైవ్ చాలా భద్రంగా ఉన్నది, భద్రంగా ఉన్నది, ఇది గుర్తుపెట్టుకోరు. ఇక ఇంకొకటి ఏంటంటే రైట్, బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి. నేను చెప్పేది మొత్తం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయరు. ఇక్కడ ఖచ్చితంగా లైక్ చేసి, ఖచ్చితంగా లైక్ చేసిన తర్వాతనే లైవ్ ఓపెన్ చేసి చూడుర్రి. అయితే నేనేమైంది చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా,